సంతులితాభివృద్ధి అత్యవసరం. మరణానికి ముసలి వయస్సు కంటే గాయం, జబ్బు చాలా తరచైన కారణాలు. చాలామంది ముసలితనం రాకముందే చనిపోతారు. అసాధారణమైన కొన్ని సందర్భాల్లో మానవ శరీర అవయవాలన్నీ ఏకకాలంలో బలహీనమైపోతాయి. అలాంటి వాళ్ళు బాధ లేకుండా చెట్టు నుంచి రాలిపడే పండులాగా చనిపోతారు. కానీ అధిక సంఖ్యాకులు నిజంగా పండబారకముందే జీవన వృక్షం నుంచి కోసేసినట్టు చనిపోతారు. మరణం సంభవించే చాలా సందర్భాల్లో శరీర అవయవాల్లో ఒకటి తక్కిన వాటికంటే ముందుగా చచ్చుబడిపోతుంది. మరొకటి కూడా జరిగే అవకాశం ఉంది. శరీర భాగాల్లో ఒకటి మరొకదానికంటే బలిష్టంగానో పెరుగుదల ఎక్కువగానో ఉన్నట్లయితే దానివల్ల ఏర్పడే శారీరక ప్రాణశక్తి అసమతౌల్యం బాధకో చావుకో కారణం కావచ్చు. ఉదాహరణకు గట్టి కండతీరిన శరీరంలో బలహీనమైన గుండెకాయ ఉన్నవాడు తన కండబలాన్ని అత్యధికంగా ఉపయోగించి గుండెకు హాని కలిగించవచ్చు. షాండో అనే బలిష్ఠుడు యాభై ఎనిమిదో ఏట చనిపోయాడు. ఒక కారును ఒంటి చేత్తో లేపడం వల్ల అతని మెదడులోని రక్తనాళం ఒకటి చిట్లిపోయింది. అసంతులిత అభివృద్ధికి దారితీసే అత్యధిక వ్యాయామం ఆ విధంగా హానికరమైన పర్యవసానాలను కలిగించవచ్చు. సెల్ఫ్ రియలైజేషన్ యోగద శక్తి సంవర్ధక అభ్యాసాలు గుండెకు చాలా తక్కువ శ్రమ మాత్రమే కలిగించి ఏకరీతి శరీరాభివృద్ధి కలిగిస్తాయి. నడక వంటి సాదా ఆరుబయలు వ్యాయామం, సంతులితాహారం, మిత భోజనం, ప్రశాంత ధ్యానం అన్నీ కూడా ఆరోగ్యానికి సహాయకరమైనవి.